తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా పరిధిలో ఉన్న అత్యంత పురాతన చరిత్ర కలిగిన రామప్ప దేవాలయం ఓరుగల్లును పరిపాలించిన కాకతీయ రాజులు నిర్మించిన చారిత్రక దేవాలయం కావడం విశేషం. తెలంగాణ రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాదు నగరానికి 220 కిలోమీటర్ల దూరంలో, కాకతీయ వంశీకుల రాజధాని అయిన వరంగల్లు పట్టణానికి సుమారు 70 కిలోమీటర్ల దూరంలో ములుగు జిల్లా వెంకటాపూర్ మండలంలోని పాలంపేట అనే గ్రామం దగ్గర ఉంది. దీనినే రామలింగేశ్వర దేవాలయం అని కూడా వ్యవహరిస్తారు. దేవుడి పేరు మీదుగా కాకుండా ప్రధాన శిల్పి పేరు మీదుగా ఆలయం ఉండడం దీని ప్రత్యేకత. ఇది చాలా ప్రాముఖ్యత గల దేవాలయం. ఈ దేవాలయం విశ్వ బ్రాహ్మణ శిల్పుల పనితనానికి మచ్చుతునకగా చెప్పుకోవచ్చు. ఈ దేవాలయం పక్కనే రామప్ప సరస్సు ఉంది. ఆ చెరువు కాకతీయుల కాలం నాటిది. ఇది ఇప్పటికీ వేల ఎకరాల పంటకు ఆధారంగా ఉంది. పాలంపేట చారిత్రక ప్రాధాన్యత కల గ్రామం. ఇది కాకతీయుల పాలనలో 13-14 శతాబ్దాల మధ్య వెలుగొందింది. కాకతీయ రాజు గణపతి దేవుడు ఈ దేవాలయంలో వేయించిన శిలా శాసనం ప్రకారం ఈ దేవాలయాన్ని రేచర్ల రుద్రయ్య నిర్మించాడు.
ఈ ఆలయాన్ని తాజాగా ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితాలో చేర్చింది యునెస్కో. వాస్తవానికి కాకతీయులు క్రీస్తు శకం 1123, 1323 మధ్య తెలుగు రాష్ట్రాల్లో సింహ భాగాన్ని పాలించారు. 1213లో ఈ గుడి నిర్మాణం ప్రారంభమైంది. నిర్మాణానికి సుమారు 40 ఏళ్లు పట్టిందని చరిత్రకారులు అంచనా. కాకతీయ చక్రవర్తి గణపతి దేవుడి కాలంలో ఆయన సేనాని రేచర్ల రుద్రుడు ఈ గుడి కట్టించినట్టు శాసనాలు చెబుతున్నాయి. రేచర్ల రుద్రుడిని రుద్రసేనాని, రుద్రదేవుడు, రుద్రరెడ్డి అని రాశారు. ఈ గుడి శిల్ప పేరు రామప్ప శిల్ప పేరుతో ఖ్యాతి గడించిన గుడి లేదా నిర్మాణం అరుదు నిర్మాణ శైలి. నేల నుంచి 6 అడుగుల ఎత్తున్న నక్షత్రాకార మండపంపై ఈ గుడి నిర్మించారు. నీటి మీద తేలియాడుతాయని చెప్పే ఇటుకలతో గర్భాలయం, విమానం నిర్మించారు. గుడిలో పలు ఉపయాలయాలు, నంది విగ్రహం ఉన్నాయి. పక్కనే ఉన్న రామప్ప చెరువు, అందమైన తోటలు దీనికి మరింత అందాన్ని తీసుకువచ్చాయి. ఒక తిరుపతిలాగా మరియు యాదగిరిగుట్టలాగా భక్తులకు కూడా అనేక వసతులు కల్పించి రామప్ప దేవాలయాన్ని మరింతగా విస్తృతమైన రీతిలో అభివృద్ధి చేయాలని వారు కోరుకుంటున్నారు.
ప్రాశస్త్యం కలిగిన ములుగు జిల్లాలోని పాలంపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న శ్రీ రామప్ప రుద్రేశ్వర టెంపుల్ వద్ద మనం ఉన్నాము. ముఖ్యంగా 13వ శతాబ్దం నాటి ఈ ఆలయం సంబంధించి అనేక ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. అప్పట్లో ఇక్కడ అపూర్వమైన శిల్ప సంపదతో నిర్మించిన ఈ ఆలయం ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉంది. లక్షలాది మంది భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటుంది అనడం ఇక్కడ అతిశయోక్తి కాదు. సరే, ఇప్పుడు యాక్చువల్లీ రామప్ప టెంపుల్ గురించి మీకున్న అవగాహన ఏంటి?
చాలా ఇది శ్రీ రామప్ప టెంపుల్, శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్. ఇది 13వ శతాబ్దంలో నిర్మాణం జరిగినటువంటి ఇది అద్భుతమైన టెంపుల్. దీని మీద ప్రభుత్వం చక్కగా దృష్టి పెట్టి భక్తులకి చక్కగా సౌకర్యాలు కల్పించి చాలా అభివృద్ధి చెందితే మన తెలంగాణ రాష్ట్రానికే చూడముచ్చటగా ఉంటుంది. మన ప్రభుత్వం కూడా అధికారులు కూడా దీని మీద దృష్టి పెట్టి సహకరించాలని ఒక భక్తుడిగా నేను కోరుతున్నాను. చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. ఇది వరల్డ్ రికార్డులో కూడా ఎక్కటం, గిన్నిస్ బుక్లోకి రావటం మన భారతదేశం ఒక అదృష్టంగా భావించాలి, మన తెలంగాణ రాష్ట్ర అదృష్టంగా భావించాలని ఒక భక్తుడిగా నేను కోరుకుంటున్నాను. జై ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అంటే ఇది గిన్నిస్ రికార్డులో దేనికి ఎక్కింది అంటారు?
ఇది ఒక పురాతన దేవాలయం.
ఆ.
ఒక 13వ శతాబ్దంలో ఎందరో మహానుభావులు ఎంతో శక్తివంతన కృషి చేసి ఇటువంటి ఆలయాన్ని ఎంతో చూడముచ్చటగా నిర్మాణం చేశారు. చాలా అద్భుతంగా ఉంది చూడటానికే.
చెక్కులు విగ్రహాలు
ఇది రాబోయే రోజుల్లో భావితరాల వారికి కూడా మనం వివరించాలి అంటే ప్రభుత్వం దృష్టి పెట్టాలని నా యొక్క కోరిక, ఒక భక్తుడిగా నేను తెలియజేస్తున్నాను.
అంటే అప్పటి కట్టడాలను డిస్టర్బ్ చేయొద్దని ఇట్లా వదిలేసారంటారా?
మనం ప్రభుత్వం దృష్టి పెట్టాలి. మనం దీన్ని ఇలానే ఉంచి ఇంకా రాబోయే తరాల వారికి ఈ విధమైన పురాతనవి ఎలా ఉండాలని ఇంకా రాబోయే తరాలకు కూడా తెలియపరచాలని నేను కోరుతున్నాను.
తెలియపరచాలి.
అంటే మీరు ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు ఈ టెంపుల్?
నేను ఇదే మొదటిసారిగా వచ్చాను. చాలా అద్భుతంగా ఉంది. చూడటానికే రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు.
ఇదే ఫస్ట్ సారి.
ఆహా.
చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఇది చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎన్నో జన్మల పుణ్యఫలం చేత ఇటువంటి కార్యక్రమాలను మనం పాల్గొనటం కూడా మన అదృష్టంగా భావించాలి.
ఆహా.
ఒక భక్తుడిగా నా కోరిక.
అంటే మీకు ఇక్కడ ఆలయం నచ్చిందా, కట్టడాలా?
కట్టడాలు మహానుభావులు వారు పూనుకొని ఎందరో మరి శిల్పులు ఎంతో కృషితోని వాళ్ళ కష్టంతోని నిర్మాణం చేసినటువంటి ఈ చక్కటి సముదాయాన్ని చూస్తూ ఉంటే చూడముచ్చటగా ఉంది.
ఆ.
ఎన్నో 13వ శతాబ్దంలో కట్టినటువంటి పురాతనమైనటువంటి ఆలయాన్ని మనం ఇప్పుడు కనులారా చూస్తున్నాం. 700 సంవత్సరాల తర్వాత చూస్తున్నామంటే చాలా గొప్ప విషయం అండి ఇది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారందరికీ కూడా మా యొక్క ఆశీస్సులు, భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము.
మీరు చెప్పండి అమ్మా, మీ అనుభూతి ఏంటి ఇక్కడ? ఇది జనరల్గా ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఇదే ఫస్ట్ సారి
మేము ఇదే అందరం ఇదే మొదటిసారి
ఆహా.
మేము రావటం. బాగుంది, గుడి బాగుంది,
భద్రాచలం దగ్గర నుంచి.
భద్రాచలం దగ్గర చాలా బాగుంది.
ఆ.
చాలా బాగుంది.
ఆహా. అంటే ఎప్పుడు వినడమే?
వినడమే,
వినడమే,
ఆహా.
చూడడం ఇదే ఫస్ట్.
చూడటం ఫస్ట్ ఇదే.
ఓకే. అంటే ఇక్కడ ఈ కట్టడాలు మీకు ఎట్లా అనిపించింది?
బాగున్నాయి, బాగున్నాయి,
బాగుంది, చాలా బాగుంది.
ఆహా.
చాలా బాగుంది.
అంటే ఇంకేమన్నా డెవలప్ అంటే ఎట్లా చేయాలనుకుంటున్నారు ఇక్కడ?
ప్రభుత్వం దృష్టి పెట్టాలి.
ప్రభుత్వం దృష్టి
ఆ.
ప్రభుత్వం దృష్టి పెట్టి సకల సౌకర్యాలు కల్పించాలి.
పెట్టి
ఆహా.
కల్పించాలి.
భక్తులకి చక్కటి భక్తులకి ఇంకా సౌకర్యాలు కల్పించాలి.
ఏది ఏది భద్రాచలం లాగానా?
భద్రాచలం లాగా ఇప్పుడు జరిగే నిర్మాణాలు ఎలా ఉంటున్నాయో
ఓకే ఓకే.
అలాగా
గత పురాణాల్లో ఉన్నటువంటి ఆలయాలు కూడా ఇప్పుడు చేసుకొచ్చి వీటిని కూడా అభివృద్ధి చేయాలని కోరుతున్నాము.
భక్తులు ఇబ్బంది పడకుండా దేనికి దేనికి భక్తులు ఇబ్బంది పడకుండా ఒక వాటర్ అయినా, ఒక ఫుడ్ సెక్షన్ అయినా, టిఫిన్ సెక్షన్ అయినా
ఆహా. అంటే అప్పుడు ఎట్లా నిర్మించారో అట్లానే ఉందంటారా ఇప్పుడు?
అలానే ఉంది.
అలాగనే.
దీన్ని ఇంకా ఒక ఎంతో కట్టుదిట్టమైన భద్రతను వలయంలో ఉంచి దీన్ని అభివృద్ధి చేయాలని కోరుతున్నాము.
ఓకే ఓకే, ధన్యవాదాలు సార్.
Thank you sir. 7 ఎకరం సార్.